నమస్తే. నేను యాక్చువల్ ఏంటంటే ఈ వీడియో ఎవరిని అనాలన్న ఉద్దేశం కాదు, కానీ కార్యకర్తల్ని పట్టించుకోవాలని, నాయకులకు చెప్పాలన్న ఉద్దేశంతో ఉంటే ఈ వీడియో చేస్తున్నా. నేను రెండు వేల ఎనిమిదిలో పవన్ కళ్యాణ్ చిరంజీవి వీరాభిమాని అనమాట. నాకు ఊహ తెలిసిన కాంచి చిరంజీవి అంటే వీరాభిమాని, తర్వాత పవన్ కళ్యాణ్ వీరాభిమాని. ఎంత వీరాభిమాని ఇప్పుడు ఉన్నారో లేరో ఉండొచ్చు. ఎన్ని బ్యానర్లు కట్టినాము, ఏం చేసినాము, ఎంత డబ్బు ఖర్చు పెట్టుకున్నామో మాకు తెలుసు. ఆ ప్రజారాజ్యం పార్టీ రెండు వేల ఎనిమిదిలో పెట్టినప్పుడు అప్పుడు నేను డిగ్రీ చదువుకుంటా నేను ఖర్చు పెట్టింది లక్ష లక్ష ఇరవై వేల రూపాయలు నా పర్సనల్గా. మా ఊర్లో మొత్తం మీరు కావాల్సింటే వచ్చి మా ఊర్లో అడగండి, ఇప్పటికీ ఏదైనా అదే చెప్తారనమాట. ఎయిటీ పర్సెంట్ వన్ సైడ్ ఓట్లు వేయించిన మిర్యాలగూడ నియోజకవర్గంలో అమరేందర్ రెడ్డి అన్నకి. అది ఎవరు చిరంజీవి పవన్ కళ్యాణ్ చూసి వీళ్ళ కోసం వచ్చి ఆ పార్టీకి నేను డబ్బులు ఖర్చు పెట్టుకొని చేసిన. తర్వాత పార్టీ ఇంక తర్వాత పరిస్థితులు ఏం తెలుసు, ఏందనేది తెలుసు. కార్యకర్తను పట్టించుకున్న దిక్కు దివాని లేదు, వాళ్ళ వాళ్ళ స్వార్థం చూసుకున్నారు, అది వదిలేయండి. దాని తర్వాత నుంచి ఇంకా అభిమానిస్తున్న ఇప్పటికీ ఫ్యాన్సే. బట్ నేను చెప్పేది ఏంటంటే ఫ్యాన్స్కి మీరు ఎవ్వరు ఎవ్వరి కోసము మీ నాయకుల కోసం ఐదు పైసలు ఖర్చు పెట్టకండి. ఇప్పుడు నేను రెండు వేల ఎనిమిదిలో మా ఆ రోజు లక్ష ఇరవై వేలు పెట్టి నేను రెండు వందల గజాలు వచ్చేది తీసుకో అని చెప్పారు. అమ్మ వాళ్ళు కూడా తీసుకో అని చెప్పి తీసుకుందాం తీసుకుందాం అంటే నేను వద్దని అనుకుంటే ఇటు ఖర్చు పెట్టినా. ఇప్పుడు దాని వాల్యూ ఎంత తెలుసా? సెవెంటీ ఫైవ్ ల్యాక్స్. ఆ డెబ్బై ఐదు లక్షలు నాకు ఉండి ఉంటే ఇంకా ఏ రేంజ్లో ఉండేటోని నేను. ఒక చిరంజీవిని పవన్ కళ్యాణ్ని నమ్ముకొని నేను ఆ లక్ష ఇరవై వేలు ఆ రోజులలో ఫ్యాన్స్ అని ప్రేమతో పెడితే తర్వాత పట్టించుకునేటోళ్ళు రా. నేను నాకంటే వెనకాస్తుంది, నేను సంపాదించుకున్న తర్వాత గటాయినా కాబట్టి నాకు ఇబ్బంది లేదు. అసోంటి కార్యకర్తలు అసోంటి ఫ్యాన్స్ పిచ్చోళ్ళు అయ్యి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఏం లేక అప్పులకు తెచ్చి మస్తు మంది లాస్ అయ్యి రోడ్ల మీద పడిచి ఫ్యామిలీలు రోడ్ల పడ మీద పడ్డాయి చాలా. అది ఆలోచించి ఇప్పటికైనా మీరు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నా మీ ఇప్పటికైనా మీ ఫ్యాన్స్ని కాపాడుకోండి. మీ ఫ్యాన్స్ పడే బాధలు మీకు వాళ్ళు చెప్పుకోరు. ఫ్యాన్స్ ఎట్టుంటే నా హీరోనే హీరో గొప్ప అని అని నేను కూడా అనుకునేటోడిని. అది కాదు, ఫ్యాన్స్ బాధలు కూడా ఒకసారి చూడి మీకోసం ఎంత కష్టపడుతుర్రో, మీకు అధికారం రావడానికి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టుకుర్రో ఒక్కొక్కరు. అసొంటి వాళ్ళకు చూసి సెలెక్ట్ చేసి సపోర్ట్ చేయండి. అప్పుడు మీకు అధికారంలో ఉన్నందుకు మీకు ఒక పేరు ఉంటుంది, కార్యకర్తలను కాపాడుకున్నందుకు మీకు పేరు ఉంటుంది. జగనన్న ఇసొంటివి చేయకనే ఇప్పుడు ఎక్కడుండో పరిస్థితి మీరు చూస్తూనే ఉన్నారు. అందుకనే మీరు ఇసొంటివి రాకుండా కార్యకర్తల్ని ప్రేమగా చూసుకొని వాళ్ళకు హెల్ప్ చేయండి. ఏమన్నా చేస్తే వాళ్ళు నష్టపోయిన దాని నుంచి కొంచెం సక్సెస్ అయ్యి ఫ్యామిలీ ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటుంది అనమాట. అర్థం చేసుకోండి ప్లీజ్. చిరు అన్న, పవన్ అన్న, చిరంజీవి అన్న అంటే ఇంకా లేదు, ఆయన వదిలేయండి. పవన్ అన్నకే నేను చెప్పేది అనమాట. లేకుంటే మీరు చరిత్రలో హీనులుగా మిలిగిపోతారనమాట ఇప్పటికైనా మీరు చూసుకోకుంటే. ఎందుకంటే నేను లాస్ అయినా మీ వల్ల ఇంకోటి లాస్ కావద్దని ఈ వీడియో చేస్తున్నాను.